Pawan కళ్యాణ్ గారు ఎటూ తేల్చుకోలేకపోతున్నారా? వాస్తవానికి తెలుగుదేశం పార్టీ Janasena కలిసి అయితే ఉన్నారు, ప్రభుత్వం అధికారంలో ఉన్నారు, ఇద్దరూ కలిసి మిత్రపక్షాలుగా. వాళ్ళ మధ్య ఎలాంటి వివాదాలు విభేదాలు ఇప్పుడు రాకూడదు, వస్తే చాలా పెద్ద ప్రమాదమే. అయితే కింద నుంచి గ్రౌండ్ లెవెల్లో గ్రామ స్థాయిలో కార్యకర్తల స్థాయిలో పచ్చగడ్డేస్తే బగ్గుమంటుంది రెండు పార్టీల మధ్య అనేది ఓపెన్గా అందరికీ తెలిసిన విషయమే. మొన్న ఆ మధ్యన అక్కడ నాగబాబు గారు వెళ్ళినప్పుడు కూడా ఆయన ముందు చాలామంది మాకు గౌరవం ఇవ్వట్లేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని మాట్లాడారు. కానీ ఇప్పుడు అది ఎంతవరకు వెళ్ళింది అంటే, ఉన్నదే వాళ్ళకి 3 మంత్రి పదవులు, అది కూడా Pawan కళ్యాణ్ గారితో కలిసి, నాదెండ్ల మనోహర్ గారు, ఆయన కందుల దుర్గేష్, Pawan కళ్యాణ్ గారు. ఈ శాఖల్నే మొన్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు పౌర సరఫరాల శాఖను నిలదీశారు. ఎక్కడ అక్రమ రవాణా ఏం ఆగలేదు, బియ్యం రవాణా యథేచ్ఛగా జరిగిపోతుంది, మీరు కంట్రోల్ చేయండి అనేది. అలాగే పొల్యూషన్ బోర్డు కంట్రోల్ సంబంధించి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సంబంధించి ఆయన బోండమ్మ గారు నిలదీశారు. అది ఏకంగా Pawan కళ్యాణ్ గారి దగ్గర ఉన్న శాఖ. అయితే ఇక్కడ ఇదే కీలకమైన అంశం. అంటే దీని మీద Pawan కళ్యాణ్ గారు మౌనంగా ఉన్నారు అని అనుకోవాలా, లేదంటే మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీ నేతలని అనుకోవాలా, లేదా నిజంగా శాఖ పనితీరులో లోపాలు ఉన్నాయి అని గమనించాలా? ఏదో ఒకటి అయితే ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి. కాకపోతే ఇక్కడ తెలుగుదేశం పార్టీలో నేతలు Janasena ను టార్గెట్ చేస్తున్నారని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అక్కడ ఓకే వాళ్ళని గురించి మాట్లాడారు, అలాగని తెలుగుదేశం పార్టీలో ఉన్న ఎమ్మెల్యేల గురించి కూడా మాట్లాడారు. ఇప్పుడు పోలీసు సిఐ గురించి మాట్లాడారు బొజ్జల సుధీర్ రెడ్డి. మరి అది ఎవరి దగ్గర ఉంది? తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వంగలపూడి అనిత గారే కదా దానికి ఆ శాఖకి హోంమంత్రి. అంటే ఆమెను కూడా అక్కడ ప్రశ్నించినట్ట. అయితే గతంలో ఇంతకుముందు హోంశాఖ పనితీరు మీద Pawan కళ్యాణ్ గారు మాట్లాడారు. మొన్న కూడా గంజాయి విషయంలో పూర్తిగా దృష్టి పెట్టండి, ఆడపిల్లలకు భద్రత కల్పించండి అంటూ Pawan కళ్యాణ్ గారు మొన్న కూడా మాట్లాడారు. సో ఇటువంటి నేపథ్యంలో, అంటే సభలో కాదు అంతకుముందు మాట్లాడారు, ఇటువంటి నేపథ్యంలో Pawan కళ్యాణ్ గారు తమ పార్టీలో ఉన్న నాయకుల శాఖల గురించి మాట్లాడారని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నారా? అది ఏకంగా వాళ్ళకి వీళ్ళు ఆ తరహాలో అసెంబ్లీలో కౌంటర్ ఇచ్చారా? లేదు వ్యక్తిగతంగా అక్కడ ఇద్దరికి పొసగట్లేదు, ఒక రకంగా వ్యక్తిగత వ్యాఖ్యలు ఇవి, అసెంబ్లీలో వ్యక్తిగత వ్యాఖ్యలు ఏంటి అని Chandrababu నాయుడు గారు అన్నారు అని చెప్పి ఆ పార్టీకి సంబంధించిన పత్రికలే రాసినాయి. అంటే ఇక్కడ రెండు పార్టీల మధ్య అసెంబ్లీలో ఒక అనుకూల వాతావరణంలో, సానుకూల వాతావరణంలో ప్రజా సమస్యల మీద చర్చలు జరగాల్సింది వ్యక్తిగత అభిప్రాయాలతో, వ్యక్తిగత వివాదాలతో చర్చలు అయితే అక్కడ నడుస్తున్నాయి అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఇది భవిష్యత్తులో ప్రమాదమా కాదా కూటమికి అనేది ఇప్పటి నుంచే తేల్చుకోకపోతే అతిపెద్ద ఇబ్బంది రెండు పార్టీలకు కూడా. ఇది విశ్లేషకులు చెప్తున్న మాట.